తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ ఉద్యమ మహానాయకుడు, తెలంగాణ అభివృద్ధి ప్రదాత కేసీఆర్ గారు పంతొమ్మిదవ తారీఖు నాడు తెలంగాణ భవన్లో సమావేశాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకత్వానికి, అదేవిధంగా ఉద్యమకారులకు దిశానిర్దేశన చేసినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని మన ముందు కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, మనము ప్రజాక్షేత్రంలో ఏ విధమైన కార్యాచరణతోని ముందుకు నడవాలి, బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఆవిర్భవించింది, ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ లక్ష్యం ఏంది, మన లక్ష్యం ఏంది అనే విషయాలన్నింటినీ కూడా గౌరవనీయులు కేసీఆర్ గారు దిశానిర్దేశన చేసినటువంటి సందర్భాన్ని, అదేవిధంగా రేపు రాబోయే కాలంలో సభ్యత్వ నమోదు కానీ, సంస్థాగత నిర్మాణం కానీ వీటన్నింటి కోసం కేసీఆర్ గారు దిశానిర్దేశన చేసినటువంటి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని.